పరిగి నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలన్నదే తన ఆశయమని పరిగి ఎమ్మెల్యే డీసీసీ అధ్యక్షులు డి రామ్మోహన్ రెడ్డి అన్నారు. శుక్రవారం పరిగి మండల పరిధిలోని విద్యాలయ మిత్రులు నిర్మిస్తున్న బంజారా భవనం పనులను పరిశీలించారు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం చైర్మన్ సిద్ధాంతి పార్థసారథి పంతులు, కాంగ్రెస్ పార్టీ మాజీ municipal floor leader Srinivas Pawar, Parigi market committee vice chairman Syed Ayub, Parigi పట్టణ అధ్యక్షుడు ఎర్రగడ్డపల్లి కృష్ణులు ఉన్నారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే డీసీసీ అధ్యక్షులు టి రామ్మోహన్ రెడ్డి మాట్లాడారు.
Okay sir.
ఈరోజు పరిగి నియోజకవర్గంలో ఒక గిరిజన భవన్ కట్టాలని నేను ఎమ్మెల్యే కాగానే మా గిరిజన నాయకులు, మా party floor leader Parigi municipality Srinivas Pawar గారు, మా సిద్ధాంతి పార్థసారథి పంతులు గారు, మా అధ్యక్షుడు టౌన్ కృష్ణ, లాల్ కృష్ణ, హనుమంతు ముదిరాజ్, అయూబ్ వైస్ చైర్మన్, వీళ్ళందరూ కూడా కలిసి కోరడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని ఇక్కడ గిరిజన భవన్ ఒక ఎకరా భూమి కేటాయించి 2 కోట్ల రూపాయలతో ఇక్కడ మేము సీతక్క గారిని తీసుకొచ్చి మన మంత్రివర్యులు ఈ వర్క్ అనేది ఫౌండేషన్ స్టోన్ వేసినాం. వేయగానే మీరు చూస్తున్నారు ఇదంతా కూడా ప్రోగ్రెస్, పెద్ద ఎత్తున ప్రోగ్రెస్ అవుతుంది. ఈ సంక్రాంతి కల్లా ఈ యొక్క మ్యారేజ్ హాల్ ఇనాగ్రేషన్ కార్యక్రమం పెట్టుకుంటున్నాం. ఈ మ్యారేజ్ హాల్ ఎందుకు కడుతున్నామంటే చాలామంది గిరిజనులు పెళ్లిళ్ళు చేసుకోవాలంటే పాపం ఇండ్ల దగ్గర, తాండల దగ్గర చాలా కష్టపడి వాళ్ళు పెళ్లిళ్ళు చేస్తున్నారు, చాలా ఇబ్బందికరంగా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు మంచి ఇక్కడనే మనకు లక్నాపూర్ ప్రాజెక్టు బోటింగ్ అన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడు. కాబట్టి అక్కడ నుంచి దగ్గరలోనే మనకి ఇక్కడ ఉంది కాబట్టి మంచి ప్లేస్ ఉంది కాబట్టి ఇక్కడ మ్యారేజెస్ చేసుకోవచ్చు వాళ్ళు. అదేవిధంగా బర్త్డేలు చేసుకోవచ్చు, ఇంకేదైనా వేరే ఫంక్షన్స్ ఉంటే కూడా చేసుకోవచ్చు. వాళ్ళు వేరే వాళ్ళకు కూడా వాళ్ళకు అవసరం లేనప్పుడు రెంట్ కూడా ఇవ్వచ్చు. ఒక అదనపు ఆదాయం వస్తే వాళ్ళ పిల్లలు చదివించడానికి, ఒక ఫీజు కట్టుకోవడానికి ఇట్లా అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో నేనే వాళ్ళకి సలహా ఇచ్చి వాళ్ళకు ఇట్లా విధంగా మ్యారేజ్ హాల్స్ కట్టేయడానికి నేను ఎంకరేజ్ చేస్తున్నా. ఎందుకంటే ఇది భవిష్యత్తులో కూడా యూస్ఫుల్ ఉండాలి. ఏదో ఒకటి మన కుల సంఘం కట్టుకొని భూమి అంతా ఖాళీ పడి పడవబడి ఉంటే లాభం లేదన్న ఉద్దేశంతో నా యొక్క ఎమ్మెల్యే ఫండ్ పెట్టి నేనే ఈ విధంగా అన్ని కుల సంఘాలకు కూడా అందరికి కూడా భూములు కేటాయించి వాళ్ళ యొక్క బిల్డింగ్స్ కూడా ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో మన ఇక్కడనే మన హనుమంతు ముదిరాజు ఉన్నారు. వాళ్ళు కూడా ఒక ముదిరాజులకు సంబంధించింది భూమి కేటాయించాలంటే వాళ్ళు కూడా ఒక 1 ఎకర్ ల్యాండ్ కేటాయించి అక్కడ ఆల్రెడీ బిల్డింగ్ కూడా నేను కట్టిస్తాను వాళ్ళకి మాట ఇచ్చిన, దాని ప్రకారం బడ్జెట్ కూడా కేటాయిస్తున్నా. ఒక ముదిరాజ్ భవన్ కూడా మన పరిగి దగ్గరలోనే నజీరాబాద్ పరిసర ప్రాంతాల లోపల ఒక మంచి రంగాపూర్ పరిసర ప్రాంతాలు ఒక ఎత్తైన ప్రదేశం లోపల వాళ్ళకు భూమి కేటాయించడం. అక్కడ నుంచే ఈ hybrid radial road outer ring రోడ్కి వెళ్తుంది. అక్కడ మంచి ప్లేస్ వాళ్ళకి కేటాయించడం. అక్కడ కూడా వాళ్ళకు ఈ యొక్క బిల్డింగ్ మంచి మ్యారేజ్ హాల్ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతున్న విషయాన్ని తెలియజేస్తూ, అది ఎక్కువ ఉన్నట్టుంది భూమి. అది ఎంత? 2 ఎకరాలు? అది ఎకరానా? ఎంత మళ్ళాలు?
మొత్తం 3 ఎకరాలు.
నీకు జర వేరే వాళ్ళకు కూడా ఇవ్వాలంటే కాను. అది ఎంత? అది ఎకరానా?
ఆడ ఎకరా ఎకరా
ఎకరిచ్చాడు రైటింగ్ అందించిన సర్వే అయింది కానీ ఎకరిచ్చినాం.
3 ఎకరాలు అంటే 3 ఎకరాలు అంటే
ఒక 1 ఎకర్ ఇచ్చారు సార్, ల్యాండ్ ఎక్కువ
ఎకరిచ్చిన మళ్ళా ఆ ఎకరా భూమి వాళ్ళకు కేటాయించడం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, తప్పకుండా దాని బిల్డింగ్ కూడా నేనే కట్టిస్తాను వాళ్ళకు మాట కూడా ఇవ్వడం జరిగింది.
గుడికేమో గుడికి మళ్ళీ ఎకరం
తప్పకుండా నా నిధులు కూడా వచ్చినాయి. ఎస్టిమేషన్ ఇప్పుడే ఇంజనీర్లతో మాట్లాడినాం. వాళ్ళు ఎస్టిమేషన్ ఇవ్వగానే అక్కడ కూడా వర్క్ స్టార్ట్ చేసి దాన్ని కూడా వర్క్ పూర్తి తొందరలోనే చేపిస్తామన్న మాట కూడా తెలియజేస్తూ, వేరే వాళ్ళు కూడా ప్రతినిధులు నాకు యాదవ్ సోదరులు, గౌడ సోదరులు అందరూ కూడా విజ్ఞాపన పత్రం ఇచ్చారు, వాళ్ళకు కూడా కట్టిస్తాం. మొన్ననే మన ఎస్సీ సోదరులు కూడా మన భట్టి విక్రమార్క గారు వచ్చినప్పుడు బ్లాక్ అధ్యక్షుడు మన భరత్ కుమార్, కనకం ముగ్లయ్య గారు వీళ్ళంతా కూడా రిప్రజెంటేషన్ మన పరిగి లోపల ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా ఎస్సీలకు కూడా ఒకటి బిల్డింగ్ కట్టియాలని చెప్పారు. తప్పకుండా దాన్ని కూడా బిల్డింగ్ కూడా కట్టియడం జరుగుతున్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇంకా వేరే వాళ్ళు కూడా చాలా మంది కులాల వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళకు కూడా సరైన ప్రదేశంలో సరైన ప్లేస్లో అందరికీ కూడా కట్టియడం జరుగుతుంది. రజకులకు సంబంధించింది కూడా లాల్ కృష్ణ చెప్పింది ఏంటంటే గతంలో కొంత వర్క్ జరిగి ఆగిపోయింది, వాళ్ళకు బిల్డింగ్ పూర్తి చేయాలన్నాడు. అట్లనే అక్కడ వాళ్ళకు కొన్ని ఏంటంటే దోబి ఘాట్లు కూడా నిర్మాణం చేయాలని వాళ్ళు కూడా చెప్పారు.
అయినా
అవి కూడా తప్పకుండా ఏర్పాటు చేయడం జరుగుతున్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, మైనార్టీలకు కూడా ఇక్కడ మన సర్వరు, అయూబ్ వీళ్ళంతా ఉన్నారు. ఇక్కడనే నేను మీకు తెలుసు అప్పుడు 2 ఎకరాల భూమి, 2 ఎకరాల భూమి అనేది చాలా కష్టం.
2 ఎకరాలు కొన్ని
మనం తీసుకొని ఆ భూమిని వాళ్ళకి కేటాయించి మళ్ళీ గ్రేవ్ యార్డ్ కింద పెట్టడం జరిగింది. మొన్న కరోనా టైం లోపల ఎవరికి వాళ్ళకి సంబంధించిన గ్రేవ్ యార్డ్స్ ఉన్నాయి పరిగి లోపల, వేరే వాళ్ళు అలో చేయరు. అట్లా చాలా కష్టమైన పని అనమాట. మేము ఎందుకంటే మేము మొన్న ప్రచారంలో ఉన్నాం, మొన్న ఎక్కడ పోయినా సరే మైనార్టీ సోదరులు గ్రేవ్ యార్డ్ గురించే సమస్య అనమాట. వాళ్ళకి చాలా పెద్ద సమస్య గ్రేవ్ యార్డ్ది. మొన్న మేము చర్చల లోపల ప్రచారం లోపల సాబ్ మనకు గ్రేవ్ యార్డ్దేనా అక్కడ ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మైనార్టీలు ఉండే షేక్పేట లోపల గ్రేవ్ యార్డ్ సమస్య మాకు చాలా పెద్ద సమస్య అనమాట. నాకు అది అక్కడ పోయినాక అనిపించింది ఇంత పెద్ద సమస్య ఉంది ఆ గ్రేవ్ యార్డ్ అనేది. అది మన ముందు దృష్టితోనే ఇక్కడ పరిగిలో ఇవ్వడం అనేది చాలా మంచిగా అయిపోయింది వాళ్ళకన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా ఇంకోటి కూడా నేను కొని మన దగ్గర మీకు అందరు కూడా సుపరిచితులు, మన రంగాపూర్ దగ్గరనే మన మైనార్టీ సోదరుడు
ఉస్మాన్
ఉస్మాన్
ఉస్మాన్ భాయ్ దగ్గర కూడా ఎన్ని ఎకరాలు,
4 ఎకరాలు సార్, 3 ఎకరాలు సార్, 3 ఎకరాలు
3, 5
3 ఎకరాల భూమి, అది కూడా నేనే కొని దాన్ని కూడా భయాన ఇచ్చేసిన, దాన్ని కూడా ఇంకా బ్యాలెన్స్ అమౌంట్ ఇవ్వాలి.
కానీ ఇది చూస్తుంటే మాకు గిట్ట ఇట్లా కట్టేయాలని మేము గిట్ట కోరుకుంటున్నాం సార్.
తప్పకుండా వాళ్ళకు కూడా ఒకటి మంచి హాల్ కట్టాలని వాళ్ళు కూడా అడుగుతున్నారు తప్పకుండా. ఎందుకంటే ఈద్గా అనేది చాలా టైట్ అయిపోయింది, అక్కడ రోడ్డు మీదకి వచ్చేస్తున్నారు. ఈద్గా కాడ మనం ప్రతిసారి రంజాన్ బక్రీద్కి పోయినప్పుడు చూస్తున్నాము, చాలా టైట్ అయిపోతుంది డే బై డే. కాబట్టి భవిష్యత్తు లోపల టౌన్ చాలా పెరుగుతుంది కాబట్టి దూరంగా ఉంటే బాగుంటుందని అడుగుతున్నారు. కాబట్టి దాన్ని కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయించేస్తారు తొందరలో అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Thank you sir.